హాయ్ అండి అందరికీ. నేనైతే 16 సోమవారాల పూజ మొదలుపెట్టయితే 5 నెలలయింది. ఎక్కడ ఆటంకాలు లేకుండా నా 16 సోమవారాలు బాగా పూజ అయితే బాగా జరిగింది. ఇంకా 17 సోమవారం చెప్పాను కదా! మాఘమాసంలో ఉద్యాపనిచ్చుకుంటానని చెప్పేసి. ఇంకా 16 సోమవారాలైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత 17 సోమవారం అయితే ఉద్యాపన ఇయ్యాలి. ఉద్యాపన అంటే ఇంకేం లేదు. ఈ 16 సోమవారాలు చేసినవి ఈ 16 లింగాలు ఉంచుకుంటాం కదా! ఆ లింగాలన్నీ లాస్ట్ రోజు మళ్ళీ ఒక ప్లేట్‌లో పెట్టేసి పూజ దగ్గరైతే పెట్టుకోవాలి. పెట్టేసి మళ్ళీ 17 లింగానికి ఎప్పుడు ఈ 16 లింగాలకి ఎలా వారం వారం చేసుకునే పూజలో ఎప్పుడు అభిషేకం ఎలా చేసుకుంటామో 17 లింగానికి కూడా అలానే అభిషేకం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ 16 లింగాలు, ఈ 17 లింగానికి కూడా మొత్తం మళ్ళీ శివుడికి పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎప్పట్లాగా మళ్ళీ పీట పెట్టుకోవాలి, మళ్ళీ దీపం పెట్టుకోవాలి, మళ్ళీ నైవేద్యం అన్నీ పెట్టుకొని, ఇంకా ఫస్ట్ అయితే గణపతికి పూజ చేశాను. తర్వాత అయితే ఇంకా అష్టోత్తరాలు చదివేసి అభిషేకం అయితే చేసుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా కథలుంటాయి కదా! లాస్ట్‌కి కథలు కూడా చదవాలి. చదివిన తర్వాత ఈ 16 లింగాలు నెక్స్ట్ ఈ ఈ లింగం మొత్తం 17 లింగాలు పట్టుకొని పూజ అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా హారతిచ్చే ఇంటి దగ్గరైతే హారతిస్తాము. హారతిచ్చిన అయిపోయిన తర్వాత ఈ 17 లింగాలు ఇంక నదిలో విడిచిపెట్టాలి. నిమగ్నం చేయాలి. నేను ఈ 16 సోమవారాలు మొదలుపెట్టిన తర్వాత నాకు ఏ ఆటంకం కూడా మధ్యలో ఏం రాకుండా మంచిగా జరిగింది. నేను అనుకున్న కోరికైతే నెరవేరిందండి. చాలా బావుంటది. కథలు బావుంటాయి. పూజ కూడా చాలా మంచిది చేస్తే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి ఒకసారి. నేనైతే సోమవతి అమావాస్య రోజైతే మొదలుపెట్టాను. ఇంక ఇది అయితే ముచ్చటగా 3 సార్లు నేనైతే చేశాను. నా పూజలో అయితే ఏ ఆటంకాలు లేకుండా ఇంకా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత ఇది 17వ వారం కదా! లాస్ట్ అయితే నేను 16 సోమవారాలకి మొత్తం ఉప్పు లేకుండా తినాలి. నేనైతే ఇంకా పళ్ళు తినొచ్చు, పాలు తాగొచ్చు. ఇలా ఉండిపోయినాము. లాస్ట్‌కి నైవేద్యం ఉంటది నూకతో చేసుకున్న ప్రసాదము. ఇంకా అదైతే చేసి ఒక ఉండ మనం తినాలి, ఒక ఉండ ఆవుకు పెట్టాలి, ఒకటి ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. ఇంకా అది తినేసి ఉండిపోయేవాళ్ళం మేమైతే. ఈ 16 లింగాలు ప్లేట్‌లో పెట్టాం కదా! ఆ లింగాలకు కూడా మళ్ళీ పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని మళ్ళీ హారతియ్యాలి. హారతిచ్చేసి నేనైతే ఇంకా అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నాను. చదువుకున్న తర్వాత అయితే ఇంకా కథలుంటాయి. 8 కథలైతే ఉంటాయి. నేనైతే కథలు చదివాను. కథలు చదివేసిన తర్వాత ఇంకా సాయంకాలం అయితే మేము ఏటికైతే ఎళ్ళాము. కోటేశ్వర ఆలయం దగ్గర నదికి, నాగావళి నది ఒడ్డుకైతే ఎళ్ళాను ఇక్కడ శ్రీకాకుళంలోని.
శివలోకమవాప్నోతి ఏకబీ.
ఇంకా లాస్ట్ రోజు 17 కాబట్టి ఈ 16 లింగాలు, ఈ 17 లింగము ఇంకా పంతులు గారికి అయితే స్వయం పాకం ఇయ్యాలి. అంటే ఆ బుక్‌లో ఏముంటదంటే భోజనం పెట్టాలి పంతులు గారికి పిలిచేసి. కానీ ఎవరు వస్తారో రారని చెప్పేసి మేము ఇంతకుముందు 2 సార్లు చేసేటప్పుడైతే భోజనం చెప్పాము. అప్పుడొచ్చారు. చాలా లేట్ అయింది. ఇంకెందుకని చెప్పేసి ఈసారి అయితే స్వయం పాకం ఇచ్చేస్తున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఉద్యాపన లాస్ట్‌లో ఏం చేయాలంటే మనకి అన్నీ ఉంటాయి కదా! బియ్యము, చింతపండు, పప్పు అన్నీ కలిపేసి ఇంకా దక్షిణ అందులో పెట్టేసి అయితే మేమింకా గుడికైతే ఎళ్ళిపోయినాము. గుడికెళ్ళి ఈ 17 లింగాలు ఇంకా నదిలో అయితే అక్కడ కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంక నీళ్ళు జల్లేసి ఇంక బాగా గాలేస్తుంది అక్కడైతే, దీపం ఉండట్లేదు ఇంకా. ఇంకా హారతి ఎలాగో కష్టపడ్డాము. అస్సలు ఉండట్లేదనమాట. ఇంకా హారతిచ్చేసి ఇంక నదిలో అయితే ఈ శివలింగాలను విడిచిపెట్టేసాను. ఇంక తెలిసి గాని, తెలియక గాని ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించని చెప్పేసి కోరుకొని ఇంకా ఇంకా హారతిచ్చేసి అయితే నేను నదిలో నిమగ్నం చేశాను. చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి గుడికొచ్చి గుడిలో దీపం పెట్టేసి పంతులు గారికైతే స్వయం పాకం అయితే ఇచ్చేసాను. లాస్ట్ రోజు 17వ సోమవారం రోజు ఇలా చేయాలండి. నాకు తెలిసింది నేను చెప్పాను. నేనైతే నందూరి శ్రీనివాసరావు గారిని అయితే ఫాలో అయ్యాము. ఇలా అయితే మేము పూజ అయితే చేసుకున్నాము. నాకైతే చాలా మంచి జరిగింది. ఇంకా ఇప్పటికైతే 3 సార్లు చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యండి. చాలా బావుంటుంది. పూజ అయితే చాలా బావుంటుంది. చాలా సింపుల్ అనమాట. నాకైతే మనస్ఫూర్తిగా నచ్చి నేనైతే చేశాను. నచ్చితే లైక్ చేయండి.